చరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పదహారు ఏమిటో మనం తెలుసుకుందాం. అవస్థలు మనకి మూడు అనుకుంటాం. జాగ్రత్త అవస్థ, స్వప్న అవస్థ, సుషుప్తి అవస్థ అనుకుంటాం. ఇంకొకటి నాలుగవది తురీయ అవస్థ ఉంది. ఇవి నాలుగు అవస్థలు. జాగ్రత్త అవస్థ అంటే మనస్సు దశేంద్రియాలతో అంటే పంచ జ్ఞానేంద్రియాలతో పంచ కర్మేంద్రియాలతో కలిసి మనస్సు ఉంటుంది. మనస్సు ఎక్కడ ఉంటుంది? అంతరేంద్రియాల్లో ఉంటుంది. అంతరేంద్రియాల్లో ఉన్నటువంటి మనస్సు ఒక్కటే ఎందుకు చెప్పారు అంటే వాటన్నిటికీ అధిపతి మనస్సు గనక మనస్సు ఒక్కదాన్నే చెప్పారు. ఈ మనస్సు జ్ఞానేంద్రియాలతో, ఐదు జ్ఞానేంద్రియాలతో, జ్ఞానేంద్రియాలంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము. శ్రోత్రం అంటే చెవు, త్వక్ అంటే చర్మము, చక్షు అంటే కన్ను, జిహ్వ అంటే నాలుక, ఘ్రాణం అంటే ముక్కు. అంటే అవి సంస్కృత పదాలు, ఇవి తెలుగు పదాలు. మరి కర్మేంద్రియాలు అంటే వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, వాయువు. వాక్కు అంటే మాట. మాట దేని ద్వారా వస్తుంది? నోటి ద్వారా వస్తుంది. పాణి అంటే చెయ్యి, పాదం అంటే కాలు, ఉపస్థ అంటే మూ మూత్ర విసర్జన స్థానం, మరి పాయువు అంటే మల విసర్జన స్థానం. ఇవి కర్మేంద్రియాలు అంటారు. ఇవి కర్మలు పని చేస్తాయి కనుక కర్మేంద్రియాలు అంటారు. వాటిని ఇందాక చెప్పిన వాటిని జ్ఞానేంద్రియాలు అంటే అవి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనేటువంటి విషయాల్ని తెలుసుకుంటావి తెలుసుకుంటాయి కనుక వాటిని జ్ఞానేంద్రియములు అంటారు. ఈ మనసు ఈ పదేంద్రియాలతో కలిసి మరి ఆ శబ్దాది విషయాల యందు అనుభవం కలిగి ఉండటం జాగ్రత్త అవస్థ. అంటే మెలకువలో ఈ విషయాలన్నిటి మీద మనస్సు మళ్ళీ ఆ విషయాలను ఆ విషయాలను గ్రహించి కర్మే కర్మేంద్రియాలతో కర్మ చేస్తూ ఉంటుంది. అంటే మెలకువలో, మెలకువే జాగ్రత్త అవస్థ. మనం మెలకువగా ఉన్నప్పుడు ఉండే అవస్థ అంతా జాగ్రత్త అవస్థ అంటారు. ఈ జాగ్రత్త అవస్థలో మనస్సు దశేంద్రియాలతో కలిసి విషయాలను గ్రహించి జ్ఞానేంద్రియాలతో కర్మేంద్రియాలతో కర్మ చేయించి తాను అనుకున్నది నెరవేర్చుకుంటుంది. రెండవది స్వప్నావస్థ. జాగ్రత్త అంటే మెలకువ కొంచెం కొంచెం తగ్గిపోతుంది. తగ్గిపోయి తగ్గిపోయి కలత నిద్ర పడుతుంది. ఆ కలత నిద్రలో మనకి అనేక స్వప్నాలు, అంటే స్వప్నము అంటే కలలు వస్తాయి. ఆ అవస్థని స్వప్నావస్థ అంటారు. ఇటు మెలకువ కాదు, అటు గాఢ నిద్ర కాదు, అటు ఇటుగా ఉంటుంది. ఆ సమయంలో మనకి అవస్థలు అటు నిద్ర కాక గాఢ నిద్ర కాదు, ఇటు శాంతం మెలకువ కాకుండా అటు ఇటుగా ఉండేటువంటి స్థితిని స్థితిలో మనకి కలలు వస్తూ ఉంటాయి. అది స్వప్నావస్థ అంటారు. ఈ గాఢ నిద్ర మరి అజాగ్రత్తలో ఆ విషయాలు, అంటే జాగ్రత్తలో మనం మెలకువగా ఉన్నప్పుడు జరిగిన విషయాల అనుభవం ఈ స్వప్నావస్థలో పొందటం. మరి ఆ అనుభవము పొందిన అనుభవాలే కాకుండా మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు కూడా ఇక్కడ స్వప్నావస్థలో రూపుదిద్దుకుంటాయి. మనం ఆలోచన ఎన్నో ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అవన్నీ మనకి స్వప్నావస్థలో మనకి స్వప్నావస్థలో మనం పొందుతూ ఉంటాం. ఈ ఒక్కొక్కసారి అసలు ఎప్పుడూ ఊహించలేదు అటువంటి స్వప్నం వచ్చింది అని అనుకుంటాం. అది ఇప్పుడు ఊహించకపోయినా అంతకుముందు జన్మల్లో ఉన్నటువంటి అను అనుభవాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కసారి రావచ్చు. అందుకని ఈ జన్మలో అనుభవాలే స్వప్నావస్థలో వస్తాయని అనుకోవలసిన అవసరం లేదు. మరి మన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు స్వప్నావస్థలో మనకి రూపుదిద్దుకుంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన కర్మ ఫలాలను కూడా పరమాత్మ స్వప్నావస్థలో అనుభవింపజేస్తూ ఉంటాడు.
ఆయన్ని ఆశ్రయించి ఉంటే మరి ఆ నిజ జీవితంలో జాగ్రత్తలో మెలకువలో అటువంటి బాధల్ని పడలేరు నా భక్తులు. కనుక స్వప్నావస్థలో ఆ బాధను, ఆ సంఘటనను కలగజేసి, బాధను అనుభవింపజేసి ఆ ప్రారబ్ధాన్ని తొలగిస్తాడు భగవంతుడు. అలా కూడా రావచ్చు. అందుకని అనేక రకాలుగా స్వప్నాలు రావటానికి కారణాలు ఉన్నాయి. అందుకని దాన్ని స్వప్నావస్థ అంటారు. మరి మూడవది సుషుప్తి అవస్థ. మనస్సు మొదలైనటువంటి సర్వ ఇంద్రియాలు కూడా వాటి వాటి యొక్క పనులను ఆపేసి శూన్యమైపోతుంది. నిద్రావస్థ అంటారు. అంటే ఇప్పుడు మనస్సు పనిచేయదు, అంటే అంతరింద్రియాలు పనిచేయవు, జ్ఞానేంద్రియాలు పనిచేయవు, కర్మేంద్రియాలు పనిచేయవు, ఏమీ పనిచేయవు. మనకి అనుభవమే కదా. నిద్రలో మనకేమీ తెలియదు. నిద్ర లేచిన తర్వాత ఎవరైనా నిద్ర పట్టిందంటే బాగా నిద్ర పట్టింది నాకేం తెలియదు అన్ అంటాం. బాగా మంచి నిద్ర పట్టింది కానీ, హాయిగా నిద్ర పట్టింది కానీ నాకేం తెలియదు అంటాడు. అంటే ఆ ఆనందాన్ని కూడా అనుభవించలేకపోయాడు అక్కడ. తన శరీరమే తనకు తెలియదు, తన తన శరీరమే తనకు తెలియని స్థితిలో ఉందన్నమాట. మన సుషుప్తిలో సర్వము శూన్యమే. మనకున్న ఆస్తులు, అంతస్తులు, మరి ఇంకా ఏమీ మనకి తెలియవు. మా మన వాళ్ళు, బంధాలు, బంధువులు, మనది అని తాపత్రయపడే జాగ్రత్తలో తాపత్రయపడే మనది అనేది ఏమీ తెలియదు. ఇవన్నీ కాదు, మన శరీరమే మనకి తెలియదు. మన శరీరమే మనకి తెలియని స్థితిలో మనం ఉంటాం. శరీరమే మనకు తెలియని స్థితిలో ఉంటే మన ఆస్తులు, అంతస్తులు, బంధాలు, బంధువులు ఏమీ ఏం తెలుస్తాయి? ఏమీ తెలియవు. ఇవన్నీ ఏమవుతాయి? మరి ఇన్ని ఉన్నాయి కదా అన్నీ, మరి ఇన్ని ఉన్నాయి, అవన్నీ ఏమవుతాయి అంటే అన్నీ లోపలికి ముడుచుకుంటాయి. ఇప్పుడు ఇత్తనంలో వృక్షం ఎలా ఉంటుంది? పెద్ద వృక్షం ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? విత్తనం నుంచి వచ్చింది. ఆ విత్తనంలో ఎలా ఉంది? చిన్న విత్తనంలో అంత మహావృక్షం ఎలా ఉందంటే లోపల ఇమిడిపోయి ఉంది. అట్లాగే ఈ సుషుప్తి అవస్థ మన జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా ఇమిడ్చుకుని లోపల ఉండిపోయినాయి, అవేమీ తెలియవు. అటువంటి అవస్థ నిద్రావస్థ అంటారు. సుషుప్తి, గాఢ నిద్ర. సుషుప్తి అంటే గాఢ నిద్ర. అనుభవిస్తాం ఆనందాన్ని, కానీ చెప్పలేము. అటువంటి ఆనందాన్ని జాగ్రత్తలో పొందిన రోజున వాడు ముక్తి పొందినట్లే. అంటే ఇప్పుడు ఈ ఆనందం ఎట్లా వచ్చింది? తనకి ఏమాత్రం లేదు, బంధాలు బాంధవ్యాలు ఆస్తులు అంతస్తులు ఇవేటి అందు బంధం లేదు. అందుకని అంత ఆనందాన్ని అనుభవించాడు. మరి అటువంటి ఆనందాన్ని అనుభవించాలి జాగ్రత్తలో అంటే వీటన్నిటికీ అంటకుండా ఉండాలి. అంటకుండా ఉంటే జాగ్రత్తలో సుషుప్తిలో పొందిన ఆనందాన్ని జాగ్రత్తలో పొందాలి అంటే ఎవరు పొందుతారు అంటే ముక్తి పొందినవాడు పొందుతాడు. ముక్తి పొందిన వాడిని ఏమంటారు? మెలకు జీవించి ఉండగానే జీవన్ముక్తుడు అంటారు. అటువంటి వానికి మెలకువలో అంత సుఖము ఆనందము పొందుతాడు. తర్వాత తురీయావస్థ. దేవుడు ఉన్నాడు అనేటువంటి బుద్ధి ఉంటుంది. అటు వాటిని ప్రమాణాల చేత అది అసత్తు ఇది సత్తు అనే భేదాలు కలిగినటువంటి లౌకిక కర్మ ద్వైత అద్వైతాల్ని కల్పనలను విమర్శించి సద్వస్తు జ్ఞానము కలిగి ఉండటమే తురీయము. ఈ నాలుగు అవస్థలు ఒక్కొక్కటి నాలుగేసి భాగాలుగా విభాగింపబడి పదహారు అవస్థలైనవి. అంటే దేవుడు ఉన్నాడు అనే ఆస్తిక బుద్ధి, అంటే ఆస్తికుణ్ణి దేవుడు ఉన్నాడు అనేవాడిని ఆస్తికుడు అంటారు. దేవుడు లేడు అనేవాడిని నాస్తికుడు అంటారు. అంటే దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆస్తికుడి బుద్ధి కలిగి మరి వాటిని ప్రమాణముల చేత ఉన్నాడు అంటే ఎలా ఉన్నాడు ఏమిటి అనేది సందేహాలు వస్తే మరి ఏదైనా ఎవరికైనా తెలియజేయాలి అంటే ప్రమాణములే అక్కడ ఆధారం. అట్లా ప్రమాణాల చేత ఇది అసత్తు ఇది సత్తు అనేటువంటి భేదాలను తెలుసుకుని ఈ లౌకికంగా ఉన్నటువంటి మన నిత్య జీవితంలో లౌకిక కర్మలు ఉంటాయి కదా, అది ద్వైత అద్వైతములు. ద్వైతము అంటే రెండు, అద్వైతం అంటే ఒకటి. ద్వైతం అంటే అసత్తు. అద్వైతం అంటే సత్తు, సత్ అంటే పరబ్రహ్మము, అసత్ అంటే జగత్తు. ఈ జగత్తు నామరూపాలతో రెండిటితో కూడుకుని ఉంటుంది కనుక అది ద్వైతము, అదే అసత్తు, అదే అసత్యము, అదే క్షణికము, అదే ఉండిపోయేది జగత్తు అంటారు. జ అంటే పుట్టేది, గా అంటే గతించేది అని అర్థం. అట్లా దాన్ని పుట్టి చచ్చిపోయేది కనుక, గతించేది కనుక దాన్ని జగత్తు అన్నారు. ఆ జగతే అసత్తు అంటే ఉండనిది. పరబ్రహ్మము ఎప్పుడూ మూడు కాలముల యందు ఒకే రీతిగా ఉండేది కనుక అది సత్యము అన్నారు. ఇవి ప్రమాణముల ద్వారా తెలుసుకున్నటువంటి వాడు మరి ఆ కల్పనలను విమర్శించి ఆ సద్వస్తువుని, ఆ యొక్క జ్ఞానాన్ని పొందాడనుకోండి, ఆ సద్వస్తువు అంటే పరమాత్మ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొంది ఉండటమే తురీయావస్థ అన్నారు. తురీయావస్థ అంటే పరమాత్మ యొక్క జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని కలిగి ఉండటమే తురీయ అవస్థ అన్నారు. నాలుగవది. ఈ నాలుగు అవస్థలు ఉన్నాయి కదా, ఈ నాలుగు అవస్థలు కూడా మళ్ళీ ఒక్కొక్కటి నాలుగేసి భాగాలుగా విభజింపబడి ఏమైనాయి, నాలుగు నాలుగులు పదహారు అయినాయి. అంటే ఇప్పుడు ఈ నాలుగు అవస్థలు మనకి ఇప్పుడు చెప్పారు. తర్వాత ఒక్కొక్కటి నాలుగు భాగాలుగా విభజింపబడి ఆ విషయాలను తెలియజేసి పదహారు అవస్థలుగా, నాలుగు నాలుగులు పదహారు అవస్థలుగా మనకి చెప్పారనమాట. ఇది మనకి పదహారింటి రహస్యంలో ఇమ ఇమిడి ఉంది. ఈ పదహారు అవస్థల గురించి రేపు తెలుసుకుందాము. ఈ రోజుకి మంగళం పాడదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.